తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ సదస్సులో పాల్గొని కమ్మ వాళ్ళను పొగిడే కార్యక్రమం చేశాడు. కమ్మ అంటే అమ్మతో సమానం అని, కమ్మ వాళ్ళు అమ్మతో సమానం అంటూ పొగిడే కార్యక్రమం చేశాడు. అలాగే వ్యవసాయం అంటే కమ్మ కమ్మవారు గుర్తుకొస్తారు అని, కమ్మవాళ్ళు కష్టజీవులు అని పొగిడే కార్యక్రమం చేశాడు. అసలు తెలుగు రాష్ట్రాల్లో ఎంత శాతం మంది కల కమ్మ వాళ్ళు ఉన్నారు, ఎంత శాతం మంది వ్యవసాయం చేస్తున్నారు అనే విషయాన్ని లెక్కలతో సహా బయటకు తీస్తే తెలుస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని సమాజ సామాజిక వర్గాలకు చెందిన వారు వ్యవసాయం చేస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు ఒక కమ్మవారికి క్రెడిట్ ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తున్నారు కదా, అందులో ఎంత మంది ఎంత శాతం మంది కమ్మవాళ్ళు ఉన్నారు అనే విషయాన్ని బయటికి చెప్పాలి. కమ్మవాళ్ళు అమ్మ అమ్మతో సమానం అనే వాక్య ఏదైతే ఉందో అది రేవంత్ రెడ్డి గారి వ్యక్తిగత అభిప్రాయం కావచ్చు. ఎందుకంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి కమ్మ పార్టీ, కమ్మ కుల నాయకులు తెలంగాణలో పోటీ చేయకుండా రేవంత్ రెడ్డి గారికి పరోక్షంగా సహకారం అందించారు. అందుకు రేవంత్ రెడ్డి గారికి కమ్మ కులం వాళ్ళు అమ్మలా కనిపిస్తూ ఉండొచ్చు. అందుకే కమ్మవారిపై ప్రేమను ఒలకబోస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. కమ్మవాళ్ళు అమ్మతో సమానం అనే పొగిడే ముందు రేవంత్ రెడ్డి గారికి కారంచేడు ఘటన ఒకసారి గుర్తుకు తెచ్చుకున్నట్లయితే బాగుండేది. తాగు అవసరాలకు ఉపయోగించే మంచినీటిని ఎందుకు కలుషితం చేస్తున్నారు అంటూ ప్రశ్నించినందుకు కారంచేడులోని ఊరు మొత్తాన్ని కమ్మ యువకులందరూ గొడ్డళ్ళు, కొడవళ్ళు, వేట కొడవలతో, బరిసెలతో, గొడ్డలతో వెళ్ళి వాళ్ళందరినీ విచక్షణారహితంగా దాడి చేశారు, హత్యలు చేశారు, వేటాడి వెంటాడి చంపేశారు. అటువంటి కమ్మ వాళ్ళను రేవంత్ రెడ్డి గారు అమ్మతో పోలుస్తున్నారు. రాష్ట్రంలో కమ్మ వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు అంటూ పొగుడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. కమ్మ వాళ్ళు వ్యవసాయం చేస్తున్నట్టు చేస్తున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పెద్ద పెద్ద కార్పొరేటు హాస్పిటల్స్ ఎవరివి? కార్పొరేట్ హాస్పిటల్ పెట్టి ప్రజలను దోచుకుంటుంది ఎవరు? అలాగే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్ పెట్టింది ఎవరు? స్కూల్స్ పెట్టి ప్రజలను దోచుకుంటుంది ఎవరు? ఈ కమ్మ వాళ్ళు కాదా? రాష్ట్రంలో పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేది ఎవరు? ఈ కమ్మ వాళ్ళు కాదా? అత్యధిక వ్యాపారాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో చేసేది కమ్మ వాళ్ళే. కానీ రేవంత్ రెడ్డి గారికి వ్యవసాయ కుటుంబాల్లో కనిపిస్తున్నాయి. ఒక ఎంఎస్సి పూర్తి చేసిన విద్యార్థి ఎంఎస్సి సర్టిఫికేట్ పట్టుకొని ఫార్మా కంపెనీల వెంబడి తిరుగుతూ ఉంటే జాబ్ కోసం నీదే కులము అని తిరస్కరించిన చరిత్ర మన తెలుగు రాష్ట్రాల్లో ఉంది. అట్లాంటిది కమ్మ వాళ్ళు అమ్మతో సమానం అంటూ పొగుడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. ఒక ఫ్యామిలీకి రూము రెంట్కి ఇవ్వాలి అంటే నీది ఏ కులము అని అడిగే సమాజంలో మనం ఉన్నాం. అట్లాంటిది రేవంత్ రెడ్డి గారికి కమ్మ కులం అమ్మలా కనిపిస్తుంది. కుల వ్యవస్థపై జయమనిదేరా, స్వయం కృషి, పలాస, నారప్ప ఇట్లాంటి సినిమాలు తీసుకొని డబ్బులు సంపాదించుకునే వాళ్ళు సంపాదించుకునే సినిమా వాళ్ళు అటువంటి కులం వారికి మాత్రం సినిమాల్లో అవకాశాలు ఇవ్వరు. కానీ వాళ్ళ కులాన్ని అమ్మతో పోలుస్తారు రేవంత్ రెడ్డి గారు. నా కులాన్ని చూసి నాకు ఓటు వేయండి అని డైరెక్ట్గా ఓట్లు అడుక్కునే వ్యవస్థలో మనం ఉన్నాం. అటువంటి వ్యవస్థలో వ్యవస్థను రేవంత్ రెడ్డి గారు అమ్మతో పోలుస్తున్నారు. దళితులపై, అణగారిన వర్గాలపై అత్యధిక దాడులు, దౌర్జన్యాలు చేసిన వారిలో కమ్మవారు ముందుంటారు. కమ్మవారిని అమ్మవారితో అమ్మ అమ్మలతో అమ్మతో పోల్చిన రేవంత్ రెడ్డి గారు మరి రెడ్డి కులం వారిని ఎవరితో పోల్చాలి? రెడ్డి కులం వారు వ్యవసాయం లేకుండా, వ్యవసాయం చేయకుండా, బిజినెస్లు చేయకుండా రౌడీయిజం, ఫ్యాక్షనిజం, గుండాయిజం చేసుకుంటూ బతుకుతున్నారా? రెడ్డి కులం వారు వ్యవసాయం చేయట్లేదా? రాజకీయాల్లో ఉన్న అత్యధిక కుంభకోణాలు, అవినీతులు అవినీతి పనులు చేసేది ఈ ఈ సామాజిక వర్గం వాళ్ళే. కమ్మవారిని పొడిగి పొగిడే ముందు రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా గుర్తుకు రావాల్సిన సంఘటన ఏంటంటే కారంచేడు సంఘటన. కమ్మ యువకులు ఎంతమంది దళిత యువకులను కులం పేరుతో దూషించి హత్యలు చేశారు అనేది ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలి. రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారిపై ఉన్న ప్రేమ ఇలా మాట్లాడిస్తుంది. ముందు ముందు ఇటువంటివి ఎన్ని చూడాల్సి వస్తుందో.